voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే తులారాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి శని చతుర్థంలో తన స్వంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురుడు తన సొంత క్షేత్రమైనటువంటి ధనుసు రాశిలో మూడవ ఇంట సంచారం చేస్తున్నాడు. అలాగే కుజుడు కూడా తన సొంత క్షేత్రమైనటువంటి మేషరాశిలో సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యస్థానంలో రాహువు, అలాగే దశమ స్థానంలో రవిబుధులు కొంతకాలం తరువాత లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట తులారాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. అంటే అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. గ్రహానుకూలత చాలా బాగుంది. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ ఆగస్టు నెలలో గురుడు తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు, శని కూడా తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు, కుజుడు కూడా సొంత రాశిలో సంచారం చేస్తున్నాడు. కనుక ప్రధాన గ్రహాల్లో ఎక్కువ భాగం సొంత రాశుల్లో, సొంత క్షేత్రాల్లో, అనుకూలమైన స్థానాల్లో తులారాశి వారికి సంచారం చేయటం వలన ఈ మాసంలో అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే కొద్దిపాటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ శని చతుర్థ స్థానంలో ఉండటాన్ని అర్ధాష్టమ శని అని అంటారు. ఈ అర్ధాష్టమ శని సంచారం వలన తులారాశి వాళ్ళకి శ్రమానంతర విజయం అనేటువంటిది సిద్ధిస్తుంది. అంటే కష్టపడ్డ తర్వాత ఫలితం వస్తుంది. ఇక్కడ మనకు అనిపించేది ఏమిటంటే ఎవరికైనా సరే కష్టపడ్డ తర్వాతే కదా ఫలితం వచ్చేది అని అందరికీ తెలుసు. కానీ అక్కడ ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా కష్టపడాల్సిన చోట కూడా కొంచెం ఎక్కువగా కష్టపడాల్సిన పరిస్థితి ఈ అర్ధాష్టమ శని సంచారం వలన ఈ మాసంలో గోచరిస్తుంది. అయినప్పటికీ చక్కగా స్వగృహ యోగ్యతని, అలాగే మంచి సుఖాన్ని, చక్కటి సంతోషకరమైన జీవితాన్ని, మంచి రాజయోగాన్ని కూడా ఈ మాసంలో ఈ తులారాశి వారికి అందజేస్తాడు. అంతేకాకుండా ధనాధిపతి అయినటువంటి కుజుడు ఈ ఆగస్టు నెల సగభాగం వరకు దాదాపుగా షష్ఠ స్థానంలో ఉండి కొంచెం టెన్షన్ పెట్టినప్పటికీ, కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులకి గురి చేసినప్పటికీ 17, 18, 19 తారీఖుల తర్వాత మంచి ఆర్థికాభివృద్ధిని కలుగు చేస్తాడు. అంటే ఈ ఆగస్టు నెల ప్రథమార్థం వరకు కొద్దిపాటి ఆర్థిక ఇబ్బందుల్ని చూపించినప్పటికీ ద్వితీయార్థంలో దానికి డబల్ అవకాశాలను ఇస్తాడు, ఎక్కువ ఆర్థికాభివృద్ధిని కలుగు చేస్తాడు. కుటుంబ జీవనాన్ని, కుటుంబ పరంగా సంతోషకరమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తాడు. అయినప్పటికీ ఇక్కడ భాగ్యస్థానంలో రాహు సంచారం చేయటం వలన ఒక చిన్న ఇబ్బంది ఏమిటంటే, ఈ తులారాశి వారికి మాతృ సంబంధ వర్గీయుల రీత్యా కానీ, పితృ సంబంధ వర్గీయుల రీత్యా కానీ కొద్దిపాటి ఇబ్బందికరమైన వార్తలు వినవలసి రావటం, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కొద్దిపాటి గొడవలు రావటం, ఇటువంటి కొన్ని అనుకోని అవాంతరాలు. మాతామహస్థానం, పితామహస్థానం అంటే అమ్మ తరఫు తండ్రి గారు అంటే తాతగారు కానీ, నాన్న తరఫు తండ్రి గారు ఈ తాతగారు కానీ, వీళ్ళ యొక్క ఆస్తుల రీత్యా కానీ, వాళ్ళ పరిస్థితుల రీత్యా కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు, సంఘటనలు జరగవలసి వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాగే ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కూడా కొన్ని లిటిగేషన్స్ దొరిలేటువంటి పరిస్థితి ఈ రాహు యొక్క వ్యతిరేకత వలన సంభవించే పరిస్థితి ఉంది. ఇకపోతే రవిబుధులు కొంతకాలం పాటు దశమంలో, తర్వాత లాభంలో సంచరిస్తున్నారు. అంటే దశమంలో సంచారం చేసినంతసేపు కూడా చేసేటువంటి వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో కొంచెం టెన్షన్కి గురి చేస్తాడు. అంటే ఈ రవిగ్రహ వ్యతిరేకత వలన ఉద్యోగస్తులైతే అధికారుల నుంచి ఒత్తిడి, వ్యాపారస్తులైతే వ్యాపారంలో అనుకోని చికాకులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఎప్పటిదాకా ఉంటుందంటే దాదాపుగా 18, 19 తారీఖుల వరకు మాత్రమే ఇబ్బంది ఉంటుంది. ఆ తర్వాత మిగతా సగం అంటే సుమారుగా 15 రోజులు ఉంటుంది. ఈ 15 రోజుల తర్వాత మాత్రం చాలా స్పీడ్గా యోగించటం, ఊరికే మట్టి పట్టుకున్నా కూడా బంగారం అయ్యేటువంటి పరిస్థితి రావటం అనేటువంటిది తులారాశి వారికి ఈ మాసంలో స్పష్టంగా ఉంటుంది. విద్యార్థులకి అనుకూలత ఉంటుంది. అలాగే విద్యార్థులకి కూడా బృహస్పతి సొంత క్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా తృతీయ స్థానంలో ఉండడం వలన సమయానికి చదివింది గుర్తురాకపోవటం, భవిష్యత్తు మీద కొద్దిపాటి భయానికి, ఆందోళనకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినా ఏం బెంగపడాల్సిన అవసరం లేదు. గురుగ్రహ అనుగ్రహం వలన ఖచ్చితంగా ఈ మాసంలో విద్యార్థులకి శుభ ఫలితాలే సంప్రాప్తమవుతాయి. ఇకపోతే ప్రభుత్వోద్యోగస్తులకి కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కానీ ప్రథమార్థం ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో వాళ్ళు అనుకున్న పనులన్నీ సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. రైతుల విషయానికి వచ్చేటట్లయితే ఎరుపు రంగు ధాన్యం కానీ ఎరుపు రంగు పంటలు కానీ ఇటువంటివి లాభాలను చేకూర్చి పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే రెండవ పక్షంగా నలుపు రంగు పంటలు కానీ నలుపు రంగు ధాన్యం కానీ వేసేటట్లయితే ఆదాయాన్ని పెంచుకునే పరిస్థితి రైతులకి ఉంటుంది. ఇక అన్నీ ఉన్నప్పటికీ కూడా అల్లుడి నోట్లో శని ఉందన్నట్లుగా రైతులకి అన్ని పరిస్థితులు అనుకూలిస్తాయి. వర్షాలు సకాలంలో పడతాయి. కావలసినట్లుగానే పంటకి అనుకూలమైనటువంటి అన్ని పరిస్థితులు తులారాశి వారికి ఉన్నప్పటికీ కూడా కొద్దిపాటి లేబర్ ప్రాబ్లం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తోంది. అంటే రైతు కూలీల దొరక్క కాస్త ఇబ్బంది కలుగుతుంది. ఎక్కువగా తులారాశి వాళ్ళు శ్రమ చేయవలసి వస్తుంది. ఇది చతుర్థ స్థానంలో ఉన్న శని యొక్క దుష్ప్రభావం వలన వీళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. ఓవరాల్గా శుభ ఫలితాలు పొందగలుగుతారు. కనుక ఎరుపు పంటలు ప్రథమ పక్షంలో, నలుపు పంటలు రెండవ స్థానంలో వేయగలిగితే రైతులకి మంచి లాభసాటిగా ఉంటుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే స్వయం వృత్తికి చెందినటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. అంటే ముఖ్యంగా డాక్టర్స్కి పట్టిందల్లా బంగారమే, ఏం పట్టుకున్నా సరే డబ్బు వస్తుంది. అంత బాగా ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితి ఈ మాసంలో డాక్టర్లకి, ఈ మెడికల్ షాపులకి, అలాగే వైద్య రంగంలో సంబంధించినటువంటి వారందరికీ కూడా అనుకోని లాభాల్ని చేకూర్చి పెట్టేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇంజనీర్లు అలాగే లాయర్లు వీళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో కొత్త కొత్త నైపుణ్యాలు, కొత్త కొత్త స్కిల్స్, కొత్త కొత్త వ్యవహారాలు వాళ్ళ వృత్తుల్లో ఈ మాసంలో ప్రవేశిస్తాయి. ఆ ప్రవేశించినటువంటి వాటిని వీళ్ళు చాలా అనుకూలంగా మార్చుకుని చక్కగా ముందంజ వేయగలుగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగపరంగా మంచి శుభవార్తలు వింటారు. అంటే ఉద్యోగ అవకాశాలు ఈ మాసంలో మెండుగా ఉన్నాయి. నిరుద్యోగులు ఎవరైనా సరే ఇంటర్వ్యూలకు అటెండ్ కావాలనుకుంటే వీలైనంత వరకు ఈ మాసంలో ద్వితీయార్థంలో పెట్టుకోండి. అంటే ఆగస్టు 15వ తారీఖు తర్వాత మీరు ఇంటర్వ్యూ డేట్లను పెట్టుకునేటట్లయితే తొందరగా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే ముఖ్యంగా మన రోడ్ సైడ్ బిజినెస్లు చేసేటువంటి వాళ్ళు, అంటే రోడ్డు మీద చిన్న వ్యాపారాలు చేసేటువంటి వ్యాపారస్తులు, అలాగే రిటైల్ వ్యాపారస్తులు అంటే కిరాణా మర్చెంట్స్, బుక్ స్టాల్స్, ఇలా చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే పెట్టుబడి తక్కువ ఉండేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన మాసంగా ఈ మాసం గోచరిస్తోంది. అలాగే వస్త్ర వ్యాపారులకి కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి కూడా ఆ చిన్న వ్యాపారస్తులకే అత్యంత అనుకూలంగా ఉంది. పెద్ద పెద్ద షాపులకి, షాపింగ్ మాల్స్కి కొద్దిపాటి గడ్డుకాలం అని చెప్పక తప్పదు. శనిగ్రహ సంచారం ఏమాత్రం బాగోలేదు. అలాగే రవి యొక్క అనుకూలత తక్కువగా ఉండటం వలన అనేక రకాలైనటువంటి మానసికమైన ఇబ్బందులకి, ప్రజాగ్రహానికి, జనాల యొక్క వ్యతిరేకతకి గురవుతారు. అందరికీ మేలు చేసి అందరితో తల్లో నాలుకలాగా ఉండి కూడా తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అనేక రకాల మాటలు పడవలసి వస్తుంది, నిందలు పడవలసినటువంటి పరిస్థితి ఈ మాసంలో ఉంది గనక చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా రాజకీయ నాయకులకి సూచించడం అయింది. ఇకపోతే పోలీసులకి, రక్షణ శాఖ వారికి, సైన్యానికి వీళ్ళందరికీ కూడా అత్యంత గడ్డుకాలం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనంత టెన్షన్ఫుల్గా ఈ మాసం అంతా కూడా ఈ రక్షణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి జరుగుతుంది. కారణం ఏంటంటే అగ్నిగ్రహమైనటువంటి కుజుడు ఈ రక్షణ శాఖకి సంబంధించిన, ఈ పోలీసు శాఖకి సంబంధించిన, ఈ సెక్యూరిటీ సిస్టమ్స్కి సంబంధించినటువంటి కుజగ్రహం ఎక్కువ భాగం ఈ మాసంలో అనుకూలంగా ఉండట్లేదు. కనుక వీళ్ళు కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రయత్నం చేయాలి. చేయకపోయిన పక్షంలో అనుకోని ఒత్తిళ్లకు గురయ్యేటువంటి ఇబ్బంది ఈ మాసంలో ఉంటుంది. అలాగే విద్యార్థులకి ఉపాధ్యాయులకి మధ్య అంతరం తగ్గిపోతుంది. చక్కగా మంచి అండర్స్టాండింగ్తో విద్యాభివృద్ధిని చేయగలుగుతారు. ఇకపోతే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. ఈ తులారాశి వారికి ఈ మాసంలో పిల్లల గురించి పూర్తిగా అర్థమవుతుంది. వాళ్ళకు కావలసినటువంటి, వాళ్ళ భవిష్యత్తుకి కావలసినటువంటి మంచి మంచి అవకాశాలని ఇచ్చేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. అవివాహితులైనటువంటి వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలం. అలాగే సంతానాన్ని కాంక్షించేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైనటువంటి కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. కారణం ఏంటంటే తులారాశికి ఆ పుత్రకారకుడైనటువంటి ఈ శని కానీ గురుడు కానీ వీళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు గనక ఎవరైతే పుత్రుల కోసం ప్రయత్నం చేస్తుంటారో ఈ మాసంలో ప్రయత్నం చేసేటట్లయితే వాళ్ళకి చక్కటి సంతానం కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ అన్ని రకాల రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఓవరాల్గా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. కనుక ఈ కొద్దిపాటి వ్యతిరేకతలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిహరించటానికి శనిగ్రహ దోష నివారణ కొరకు మీరు ప్రతిరోజు కాకికి ఆహారాన్ని పెట్టండి, లేదా నల్ల కుక్కకి ఆహారాన్ని పెట్టండి. అలాగే కుజగ్రహ అనుగ్రహం కొరకు ఆవులకి కందులని పెట్టండి. అలాగే కందులతో పాటుగా అంత బెల్లంగడ్డ కూడా పెట్టగలిగేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం పుట్టలో పాలు పోయటం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించటం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో మంగళవారం అభిషేకం చేయటం కానీ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే రాహుగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ శివాలయంలో నాగప్రతిష్ఠ చేయటం కానీ, లేని పక్షంలో ఎక్కడన్నా నాగ ప్రతిష్ఠ ఉంటే నాగప్రతిష్ఠకి పూజ చేయటం కానీ చేసేటట్లయితే, అంటే సర్పగ్రహ దేవతాలయాలకి వెళ్ళేటట్లయితే తులారాశి వారికి ఈ మాసం పూర్తి శుభ ఫలితాలు అనేటువంటిది ఉంటాయి. ఒకవేళ బయటికి వెళ్ళలేని పరిస్థితులు గనక ఉండేటట్లయితే మీ ఇంట్లోనే ఒక చిన్న వెండి నాగపడిగని పెట్టుకుని కాస్త పాలు పోసేటట్లయితే ఈ సర్పగ్రహ దోషం వలన ఏర్పడేటువంటి ఇబ్బందులన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. కారణం ఏంటంటే ఈ మాసంలో కొద్దిగా ఈ రాహుగ్రహ ప్రభావం, కుజగ్రహ ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఆ ఇబ్బందులను తొలగించుకోవటానికి కనీసం ఒక మంగళవారం అయినా సరే అలా పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసేటట్లయితే, సర్ప ప్రతిమకి పూజ చేసేటట్లయితే తులారాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలాగే ఎవరైనా పర్వాలేదు, చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల దాకా, చేతి వృత్తి వాళ్ళ దగ్గర నుంచి స్వయం ప్రతిపత్తితో వెలుగొందేటువంటి స్వయం వృత్తి చేసేవాళ్ళ దాకా వాళ్ళందరికీ కూడా మంచి శుభ ఫలితాలు రావాలంటే ప్రతి మంగళవారం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో గనక అభిషేకం చేసేటట్లయితే ఈ కాస్త ఇబ్బందులు కూడా తొలగిపోయి అత్యంత ఆర్థిక లాభాలు కానీ, రాజకీయ యోగం కానీ, పదవి యోగాలు కానీ ఈ మాసంలో తప్పకుండా ఈ తులారాశి వాళ్ళకి వస్తాయి. అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా పూర్తవుతాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.